Hi hello welcome to E96 Entertainment. నేను మీ సౌమ్య. చాలా వరకు అందరం రక్తదానం చూస్తూ ఉంటాం, అన్నదానం చూస్తూ ఉంటాం, అలాగే డబ్బు దానం కూడా చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. కానీ ఇప్పుడు నేను చూపించే ఈ వీడియోలో మద్యదానం చేశారు. మీ అందరికీ అనిపిస్తుంది కదా ఆ ప్లేస్ ఎక్కడో తెలిస్తే మేము కూడా వెళ్ళిపోతామని. సో ఒకసారి వీడియో చూద్దాం.
ਭਾਜੀ ਹੌਲੀ ਲੈ ਲਓ। ਹੌਲੀ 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 ਕਰੋ। ਭਾਜੀ ਭਾਜੀ ਪਿੱਛੇ ਦੇਖੋ, ਨਹੀਂ ਬੋਤਲਾਂ ਯਾਰ ਢਿੱਲੇ ਜਾਂਦੀਆਂ। ਭਾਜੀ ਸਾਰੇ ਪਾਣੀ, ਸਾਰੇ ਪਾਣੀ। ਨਹੀਂ, ਉਧਰ ਲੰਗਰ ਲੇਟ ਸ਼ੁਰੂ ਹੁੰਦਾ ਕਿੰਨੇ ਵਜੇ? 6 ਵਜੇ।
ਭਾਜੀ, ਭਾਜੀ ਇੱਧਰ।
ਭਾਜੀ, ਸਾਰੇ ਪਤਾ ਨਹੀਂ ਕਿ ਪਾਪਾ।
సో ప్రస్తుతం ఈ వీడియో మనం చూస్తూ ఉన్నాం. సో అన్నదానం, రక్తదానం, డబ్బుదానం వంటివి కామన్గానే వింటూ ఉంటాం, చూస్తూనే ఉంటాం. కానీ ఓ వ్యక్తి ఏకంగా మద్యదానం చేశాడు. కార్లో వచ్చి అతడు మద్యం బాటిల్ తీయగా అక్కడ కాచుకొని ఉన్నవారు ఎగబడ్డారు. వాళ్ళెవరు అనేది ఇంతవరకు క్లారిటీ లేదు. కానీ ఇక్కడ చాలా మంది అయితే వాటి కోసం వాళ్ళ దగ్గర ఉన్న ప్లేట్సే కానీ గ్లాసెసే కానీ మనం చూస్తూనే ఉన్నాం ఈ విజువల్లో, అలా తీసుకొని వచ్చారనమాట. సో దీనిపైన నెటిజన్లు చాలా రకాలుగా స్పందిస్తున్నారు. అందులో మనం కొన్ని కామెంట్స్ చూద్దాం. సో ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉంటే మందుబాబులం అని చెప్పేసి కొందరు, దాని తర్వాత ఈ లొకేషన్ ఎక్కడా అనేది కూడా చాలా మందికి ఒక క్లారిటీ లేదు కదా, వాటన్నిటికీ కూడా ఇక్కడ కొంతమంది కామెంట్స్లో పెట్టారు కొన్ని లొకేషన్స్, నేను చెప్తాను. సో ఆంధ్ర వైన్స్ ఏమో, గుజరాతా, మా కేసీఆర్కి కూడా కొంచెం పోయండి చాలా మంది అలా కామెంట్స్ కూడా చేస్తున్నారు. దాంతో పాటుగా Afghanistan or Pakistan not in India అని చెప్పేసి అంటున్నారు ఇంకొంతమంది, ఇండియా గురు అని ఇంకొందరు, ప్లీజ్ ఎక్కడ అని ఇంకొందరు కామెంట్స్ చేస్తున్నారు. సో అక్కడ ఫార్మర్స్ స్ట్రైక్ చేస్తున్నారు అని చెప్పేసి ఇంకొందరు మాట్లాడుతున్నారు. అది ఢిల్లీలో జరిగిన ఫార్మర్ స్ట్రైక్ అని చెప్పి ఇంకొందరు అంటున్నారు. అయితే ఇదంతా అంటున్నారు కదా, ఇప్పుడు లొకేషన్ ఇంకొకరు కామెంట్ పెట్టారు, భైరవ స్వామి టెంపుల్ ఢిల్లీలో ఎవ్రీ సండే ఉంటుందంట. ఇప్పుడు మద్యం తాగే వారందరికీ కూడా ఇదో గుడ్ న్యూస్ లా అనిపించింది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళండి మరి ఢిల్లీకి.